హలో ఎవ్రీవన్, మా గార్డెన్లో పెంచిన తోటకూరతో ఈరోజు thotakura perugu తాలింపు చూపిస్తానండి. ఇది ఎలాంటి కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఏమీ వేయకుండా పెంచిన thotakura అండి. ఇదే కాదు, ఇంకా వేరే కుండీల్లో కూడా ఉంది. అవన్నీ కలెక్ట్ చేసి ఈరోజు ఒక బంచ్కి మనకి ఎంత అవుతుందో దాని క్వాంటిటీతో నేను మీకు చూపిస్తాను. ఈ టబ్లో నేను ప్రీవియస్గా మెంతికూర పెంచానండి. అది హార్వెస్ట్ చేసుకున్న తర్వాత thotakura అయితే గ్రో అయింది. ఇందులో ఒకటే మొక్క చాలా హెల్తీగా వచ్చింది, అందుకే చూపిస్తున్నాను. వేరేవి ఇంత హెల్తీగా రాలేదండి. మనం బయట బంచెస్ కొనుక్కుంటే ఎలా ఉంటాయో ఆకుకూరల కట్టలు, సో అంత హెల్తీగా వచ్చింది. దీనికి ఎలాంటి పెస్ట్ కూడా రాలేదు, ఎలాంటి ఫెర్టిలైజర్స్ కూడా నేను యూజ్ చేయలేదు ఇంత బాగా గ్రో అవ్వడానికి. సో ఫస్ట్ టైం చాలా హెల్తీగా వచ్చింది. ఇంతకుముందు కూడా పెంచాం కానీ మరీ ఇంత హెల్తీగా అయితే రాలేదు. ఇందులోనే కొన్ని గంగవాయిల్ మొక్కలు వచ్చినాయి అండి, parsalane అంటారు ఇంగ్లీష్లో. ఈ మొక్కలు మనకి ఒక్కటి ఎక్కడైనా ఉంటే ఆ సీడ్స్ అలా పడి ఇంకా అలా గ్రో అవుతూనే ఉంటాయి. ఈ విత్తనాలు కూడా చూడడానికి thotakura విత్తనాల కన్నా ఇంకా కొంచెం చిన్నగానే ఉంటాయి. ఇది పప్పులో వేసుకుంటారండి ఈ ఆకులు. ఇప్పుడైతే నేను thotakura కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి పోపు కోసం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, తురిమిన అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా కొంచెం ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని మొత్తం అన్నీ ఒక బాణలీలో ఆయిల్ వేడైన తర్వాత వేసుకొని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పసుపు ఇంకా ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. summerలో ఇది చలువ చేసే మంచి రెసిపీ అండి. పిల్లలు డైరెక్ట్గా ఆకుకూరలు తినరు కాబట్టి మనం ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండొచ్చు. సో పెరుగుతో పాటు ఇలా మనం thotakura కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న thotakura ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ ఆకులే యూజ్ చేస్తున్నానండి, కాడలు వేయట్లేదు. ఇప్పుడు ఇది మూత పెట్టి కొంచెం సేపు మగ్గించేస్తే అందులో ఉన్న ఆవిరికి ఆకులు మగ్గిపోతాయండి. ఎక్స్ట్రా వాటర్ అది ఏమి యాడ్ చేయని అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం perugu వేసుకోవాలండి. గట్టి పెరుగులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చిలికిన తర్వాత మనం ఈ పోపు అంతా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే perugu యాడ్ చేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం thotakura perugu తాలింపు అయితే చేసుకోవచ్చు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే మనం riceతోనే కాదు, pulkaతో కూడా ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్. అండ్ ఈ summerలో మంచి హెల్దీ రెసిపీ అండి.